ఏపీలో సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఆంధ్రప్రదేశ్ ఎన్నికల వేడి మొదలైంది. ఇప్పటికే TDP, వైసీపీ, జనసేన పార్టీలు అభ్యర్థుల ఎంపికపై కసరత్తు చేస్తున్నారు. వైసీపీ అధినేత సీఎం వైఎస్ జగన్ ఇప్పటికే అభ్యర్థుల ఎంపికకు తెరలేపారు. త్వరలోనే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ సైతం పార్టీ శ్రేణులతో విస్తృతంగా సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలోనే ఏపీలో షెడ్యూల్ కంటే ముందుగానే ఎన్నికలు జరగడం ఖాయంగా కనిపిస్తోంది. మరోవైపు కేంద్ర ఎన్నికల సంఘం కూడా ఎలక్షన్స్ ఏర్పాట్లపై సన్నాహాలు చేస్తుంది. దీంతో ఎన్నికల తేదీల నిర్వహణపై రాజకీయ వర్గాల్లో చర్చ మొదలైంది. అదేవిధంగా ఈసారి ఇరవై ఒక్క రోజుల కంటే ముందే ఏపీలో ఎన్నికలొచ్చే అవకాశం ఉందని రాజకీయ వర్గాల్లో చర్చ సాగుతోంది. ఏపీలో నిర్ణీత షెడ్యూల్ కంటే ఇరవై ఒక్క రోజులు ముందుగానే ఎన్నికల షెడ్యూల్ విడుదలయ్యే అవకాశం ఉందని తెలుస్తోంది. ఇటీవల జరిగిన కేబినెట్ విస్తరణలో సీఎం వైఎస్ జగన్ ఇవే సంకేతాలిచ్చారు. ఢిల్లీ అధికార వర్గాల సమాచారం మేరకు ఏపీలో ఫిబ్రవరి పదిహేను నుంచి ఇరవై మధ్య ఎన్నికల షెడ్యూల్ విడుదలయ్యే అవకాశం ఉందని రాజకీయ నిపుణులు భావిస్తున్నారు. ఇప్పటికే ఏపీలో బోగస్ ఓట్లపై వైసీపీ, TDP పోటాపోటీగా ఇస్తున్న ఫిర్యాదులపై ఎన్నికల సంఘం ఆరా తీస్తుంది.